ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఎన్నెన్నో పూజలు చేస్తుంటారు, ఎవరు ఏం చెప్పినా సరే నమ్మకం విశ్వాసంగా చేస్తుంటారు. అయినా సరే ఏంటమ్మా మాకు ఇంకా శత్రువులు తగ్గట్లేదు, శత్రుబాధ పెరిగిపోతుంటారు. కొంతమంది ఆర్థిక సమస్యలు పెరుగుతున్నాయి అంటారు, కొంతమంది అనారోగ్యంతో బాధపడుతున్నాము, ఒకళ్ళకి బాగుంది అంటే మరొకరు సిక్ అవుతున్నారు, వాళ్ళకి బాగుందంటే మరొకరు సిక్ అవుతున్నారు, ఎప్పుడు ఎవరో ఒకళ్ళు అనారోగ్యంతో బాధపడుతున్నారు ఏంటమ్మా అని కూడా కొద్ది మంది సఫర్ అవుతూ ఉంటారు. అలాంటి వారికి చిన్న పరిహారమే నాన్న, పెద్ద పెద్ద కష్టతరమైందేమీ కూడా కాదు. అది చక్కగా అమ్మవారి పూజా ప్రాసెస్ అనేది చేసుకోవాలి. అమ్మవారికి చక్కగా మరి స్తోత్రాలు చదువుతుంటారు, లేదంటారు కొంతమంది ఏదైనా ఒక మంత్రాన్ని చక్కగా జపిస్తారు. ఒక 5 శుక్రవారాల పాటు చేయండి. కనీసంలో కనీసంగా ఒక 5 శుక్రవారాల పాటు ఈ ప్రసాదము అంటే ఇది ఇప్పుడు ఈ నైవేద్యము అనేటువంటిది పెట్టి దాన్ని మీరు ప్రసాదంగా స్వీకరించి మరికొంతమందికి ప్రసాద వితరణ అనేది చేయండి. దానికల్లా మీరు చేయాల్సింది పెరుగన్నము. అమ్మవారికి చక్కగా పెరుగు వేసి అన్నం కలిపి దానిపైన కొన్ని దానిమ్మ గింజలు చల్లండి. దానిమ్మ పండు గింజలు కొంచెం చల్లండి. చల్లి అది అమ్మవారికి పూజ అనంతరం చక్కగా మన పూజ ప్రాసెస్ అయిన తర్వాత మరి దీపారాధన అనేది కూడా చక్కగా చేస్తారు. ఆవు నెయ్యి వేసి 5 ఒత్తులు వేసి దీపారాధన చేయండి. సహజంగా అమ్మవారికి ఎప్పుడైనా శుక్రవారం నాడు నాన్న 5 ఒత్తులు వేసి దీపారాధన అనేది చేయండి. పంచ ఒత్తులు అనేది ఏమవుతుందనంటే 5 సైడ్స్ అంటే 5 వైపులా 5 ఒత్తులు వెలిగించండి. 5 కలిపి ఒకటి కాదు, 5 ఒత్తులు వెలిగించండి. ఆవు నెయ్యి వేసి వెలిగించండి. వెలిగించి చక్కగా పసుపు కుంకుమ పువ్వు పెట్టి దీపంలోనే ఉంటుంది అమ్మవారు ఎప్పుడూ కూడా, దీపం జ్యోతి పరబ్రహ్మం. అలా చక్కగా దీపారాధన అనేది చేసి దీపారాధనకే నమస్కరించాలి. ఆ తర్వాత మనం చదవాల్సిన స్తోత్రాలు పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత పెరుగన్నము, పెరుగన్నంలో కొంచెం దానిమ్మ పండు గింజలు అనేవి కూడా కొద్దిగా వేసి అది నైవేద్యం పెట్టి మీ కుటుంబ సభ్యులందరూ కూడా కొంచెం ప్రసాదంగా స్వీకరించండి. ఆ టైంకి అనుకోకుండా ఇంట్లో ఎవరైనా సరే అతిథులు వచ్చారంటే వాళ్ళకు కూడా ప్రసాదము అనేది పంచండి. ఆ విధంగా చేశారు అని అంటే కనుక అసలు వాస్తవంగా రోగ బాధలు అని అంటారు, అంటే అనారోగ్యము, ఇది ఆ బాధలన్నీ తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు అనేవి కూడా తగ్గుముఖం పడతాయి, శత్రువుల బాధలు అనేవి కూడా తగ్గుతాయి. మీరు చక్కగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండగలుగుతారు. కానీ ఒక 5 శుక్రవారాల పాటు ఈ విధంగా చేయండి నాన్న.